Hi all of you, welcome back to my channel Shri RMY vlogs. ఈరోజు వీడియో వచ్చేసి 30 kg mutton bagara rice, plain rice. ఏంటి స్పెషల్ ఇన్ని గనం వంటలు అనేసి అనుకుంటురా? స్పెషల్ ఏంటి అనేసి వీడియో చివరిలో చెప్తా. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మా యాదవ్స్ దాంట్లో ఫంక్షన్ అంటే ఖచ్చితంగా 3-4 యాటలు దిగాల్సిందే. ఈరోజు ఫంక్షన్కి వచ్చేసి 4 యాటలు కట్ చేసినాం. ఒకటేమో కొండగట్టు అంజన్న దగ్గర, 2 ఎల్లవతల్లి దగ్గర, ఇంకొకటి వచ్చేసి ధర్మపురి దగ్గర. ధర్మపురిలో తెప్ప తీసినాం అన్నట్టు, యాటను కట్ చేసి తీస్తారు. ఈ ఫంక్షన్ వచ్చేసి మా మామ కొడుకు పుట్టెంటికలు అంటే తెలుసా మీకు, పుట్టెంటికల ఫంక్షన్. సో ఆ ఫంక్షన్కి 4 యాటలు కట్ చేసి ఓ 35 kg వెళ్ళింది. ఓ 5 kg సైడ్కి పెట్టేసి 30 kg mutton, 20 kgs ఏమో బగారా రైస్, 10 kg ఏమో ప్లెయిన్ రైస్ వేసారు. ఇక్కడ వంట చేసే వ్యక్తి, మేమైతే డైరెక్ట్ వేస్తాం, ఏంటిది అల్లం వెల్లుల్లి పేస్ట్ డైరెక్ట్ వేసి కలుపుతాం. వాళ్ళు ఏం చేసిరంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ బకెట్లో వేసుకొని వాటర్ పోసి మంచిగా మిక్స్ చేసి అందులో వేసిండు. చూడండి మీరే, మీరు కూడా ఇట్లానే చేస్తారా మీ సైడు, లేకపోతే డైరెక్ట్ వేస్తారా? కామెంట్ చేయుర్రి. కర్రీ ఎలా వండాలంటే ఫస్ట్ పెద్ద గంజు తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత బగారా ఆకు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బగారా పువ్వు అన్నీ వేసుకున్నారు. నెక్స్ట్ అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక బకెట్లో వేసుకొని వాటర్ పోసి మిక్సీ చేసి నెక్స్ట్ అవి వేసిర్రు. ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసిర్రు. నెక్స్ట్ అవి మంచిగా గోలిన తర్వాత ఆయిల్లో కొంచెం పసుపు, మటన్ వేసిర్రు. ఫ్రెష్ మటన్ ఎంత రెడ్డిష్ ఉందో చూసే ఉంటారు మీరు ఆల్రెడీ. మంచిగా వేసుకొని అన్నీ కలుపుకొని కాసేపు సైడ్కి పెట్టేసిర్రు. నెక్స్ట్ ఈ ప్రాసెస్లో మా సార్ని చూపిస్తా చూడండి. మంచిగా ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీరాకు మంచిగా కట్ చేస్తుండు. వీడియో నువ్వు తీసుకున్నాడు కాదు, నేను కూడా ఇక్కడ పని చేస్తున్నా, నన్ను కూడా ఒకసారి తీయి అంటే తనని కూడా తీసిన. ఇంకా ఏంటి చెప్పాలి అంటే ఏం చెప్పాలబ్బా, ఎంతసేపు లొడలొడ వాగుతూనే ఉండాలి. మీకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉండాలంటే ఒక చిన్న సాంగ్ పాడతా. ఇంట్రెస్ట్ ఉంటే సాంగ్ని స్కిప్ చేయకుండా మొత్తం చూసి ఆ సాంగ్ మీకు నచ్చితే కామెంట్ చేయండి ఎట్లుందో.
ఏమిటో ఇవాళ రెక్కలొచ్చినట్టు వింతగా ఆకాశమంచు తాకుతున్న గుండెని కొరుక్కు తిన్న కళ్ళు చూసినంతనే మనస్సు నవ్వే మొదటిసారి ఏం మార్పిది, ఎడారి ఎండమావి ఉప్పనే ముంచెని కలే కాదుగా నీ వల్లని భరించలేని తీపి.
ఈ పాట ఎలాగో మీకు తెలుసా? ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తెలిసే ఉంటుంది. నేను ఇక్కడ పాడుతున్నా, మా పొట్టిది అక్కడ పాడుతుంది. నూరి పాడారా చిక్కు mummy? Sing a song please, sing a song. పాడు, ఇప్పటివరకు పాడినావు కదా. ఓ ఓ, ఓ అనుకుంటా పాడు. <laughs> ఇవందాక పాడింది, ఇప్పుడు పాడమంటే పాడతలే. ఏమంటున్నారా మమ్మీ చెప్పు. Hi, I love you, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఒకసారి చెప్పు, నువ్వు చెప్పు చెప్పు. ఫోన్ కోసం కాదు, ఫోన్లో చెప్పు, నువ్వు మాట్లాడేది వాళ్ళు వింటారు. అర్థమవుతుందా నీకు? అర్థమవుతుందా చిక్కు మమ్మీ? ఓ చిక్కు మమ్మీ, దీక్ష దీక్ష దీక్ష. ఫోన్ కావాలంట. అజ్జో సారీ, చెప్పడం మర్చిపోయినా. ఈలోపు కర్రీ అయిపోయింది కదా. మటన్ మంచిగా ఉడికిన తర్వాత అందులో కారం, కొంచెం వాటర్, మసాలా వేసుకొని సైడ్కి పెట్టేసిర్రు. నెక్స్ట్ బగారా రైస్ వేసిర్రు. బగారా రైస్ వేయడానికి డాల్డా ప్యాకెట్ తెప్పించిర్రు. డాల్డా ఎవరు వేసుకుంటారు ఈ కాలంలో అంటే, మరి నెయ్యి ఉంటే తీసుకురండి వేస్తా అనేసి అంటే నెయ్యి తీసుకెళ్ళినాం. నెయ్యి తర్వాత ఆయిల్ వేసిర్రు. నెక్స్ట్ బగారా సామాన్ డైరెక్ట్ అందులో వేయకుండా సేమ్ అది కూడా బకెట్లో వేసి బగారాకు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బగారా పువ్వు, అడవి పువ్వు అవన్నీ వేసి వాటర్ పోసి మంచిగా మిక్స్ చేసి నెక్స్ట్ మీది మీది తీసి అందులో వేసిర్రు. ఇట్లా ఎందుకు వేస్తుర్రు అంకుల్ అని అడిగితే, కొంచెం తుక్కు తుక్కు ఉంటుంది కదమ్మా, ఇట్లా చేస్తే అదంతా అడుగుకి వెళ్ళిపోతుంది అనేసి చెప్పిర్రు. మంచిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత అది వేసిర్రు. నెక్స్ట్ అందులోనే కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసిర్రు. అవి కొంచెం గోలిన తర్వాత వాటర్ పోసి మంచిగా మసిలేదాకా ఉంచి నెక్స్ట్ అందులో రైస్ వేసిర్రు. కాసేపు అయిన తర్వాత రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. బగారా రైస్ అయిపోయింది. నెక్స్ట్ అవును, ఈ మీరు ఎట్లా చేస్తారు? ఎన్ని బియ్యము సేమ్ అంతే బియ్యంని బిందెతోని కొలిసిర్రు, అదే బిందెతోని మళ్ళీ వాటర్ కూడా కొలిసి పోసిర్రు. మీ సైడ్ కూడా అట్లనే చేస్తారా, లేకపోతే అందాజ తెలిసి అట్లా పోస్తారా? ఆయన భలే పోసిండు, అయినా గ్రేటు. దేనికైనా టెక్నిక్స్ ఉండాలిలే, మనకు అంత టెక్నిక్ లేదు. అంత వంట చేసేది అంతమందికి వండాలంటే మనతోటి అవుతుంది అంటారా? కారం కూడా చూసి చూడుర్రి, కారం కూడా సేమ్ ప్రాసెస్ చేసిండు. బకెట్లో కారం వేసి వాటర్ పోసి మిక్స్ చేసి పోసిండు. అట్లా పోస్తేనంట మంచిగా కర్రీకి మొత్తం పట్టుకుంటుంది అంట. డైరెక్ట్ వేస్తే రాదు, ఇట్లా వేస్తేనే మంచిగా ఉంటుంది అనేసి అన్నాడు. నెక్స్ట్ టైం నేను కూడా ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేస్తా. ఇట్లా వస్తుందో నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్ చేస్తా, ఓకేనా? ఇంకా ఏంటి, ఇంకేంటమ్మా, బగారా రైస్లో పుదీనా కొత్తిమీరకు వేసిర్రు, చూపించిన కానీ చెప్పడం మర్చిపోయినా, ఇప్పుడు చెప్తున్నా, ఏమనుకోకండి. ఇదేంది సగం సగం చెప్తుంది అనుకోకుర్రి. ఎట్లా చెప్పనో ఏం చెప్పనో తెలియక ఇక మా పిల్లలతో ఒకటి ఇట్లా ఇట్లా ఎట్లయితే ఏంది మొత్తం అయితే చెప్తున్నా కదా అనేసి నా ఫీలింగ్, అంతే, ఏం లేదు. ఇంకా మీ సైడ్ దావత్లో ఏమేమి చేశారో కామెంట్ చేయరి. Mutton curry ready, bagara rice ready, next వచ్చేసి ప్లెయిన్ రైస్, అంతే. సాల్ట్ చూడుర్రి ఎట్లా ఎత్తుండు. గంత గంత పెద్ద పెద్ద వంటలు చేయాలంటే కావాలి. మా చిన్నోడు చూడుర్రి ఎట్లా తిరుగుతుండో, ఏడికైనా గదే ఆట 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 ఆట. సరే, ఎనీవేస్ ఇంకా ఏంటి ముచ్చట్లు? ఫస్ట్ టైం నేను మా సారు వర్క్ చేసినాం. ఇంట్లో ఫంక్షన్స్ అయితే వర్కర్లను పెట్టుకొని చేపిస్తాం, అలాంటిది ఫస్ట్ టైం. వాళ్ళు గంజులు ఎట్లా దించిర్రో చూడుర్రి, ఇట్లా పట్టుకునేటివి ఉంటాయి కదా, అందులో క్లాత్ ఇరికిచ్చి పైన ఇట్లా పట్టి తీసిర్రు. మా సార్కి ఏడవుతుంది, ఆయన పెట్టిస్తే పట్టుకున్నాడు అంతే. జాగ్రత్తగా పట్టుకోవాలి, లేకపోతే కొంచెం అటు ఇటు అయినా మొత్తం పీకుతుంది. గంత కష్టపడి వండిందంతా. ఏమంటారు, కర్రీ వండుకొని పక్కకు పెట్టిన తర్వాత కొత్తిమీరకి వేసిర్రు వాళ్ళు. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు ఎంతమంది చూసిరో చెప్పురి. అట్లనే వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.